Welcome to Stv news. Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్ట కొండపైన గోదాం నుండి పది బస్తాల చింతపండు దొంగతనం చేసి పట్టుబడిన అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు పూర్తిస్థాయి ఈవో లేకపోవడంతో ఇష్టరీతిన వ్యవహరిస్తున్న అధికారులు. ఇలా దేవుని సొమ్మును కాజేయడంలో ఆలయ అధికారుల హస్తం మరియు అధికార పార్టీ హస్తం ఉందని, ఆభరణాల విషయంలో కూడా జాగ్రత్తగా వ్యవహరించాలని, నెయ్యి, జీడిపప్పు, నూనె కూడా కాజేస్తుండొచ్చని భక్తులు పేర్కొన్నారు.
కిలోలు
ముప్పై కిలోలు ఉంటాయి సార్.
అరవై అరవై నూట ఇరవై కిలోలు.
మీరు లోపలికి వెళ్ళొచ్చారా? మరి లోపలికి వెళ్ళారా?
నాలుగు రెండు
ముప్పై కిలోలు అవన్నీ తాళాలన్నీ ఓపెన్ ఉన్నాయి అన్నట్టు. అసలు ఎవరు దానికి తాళాలు వేసేది ఎవరు ఏంటన్నట్టు.
యాభై ముప్పై రెండు ఈ రెండు
అంటే ముప్పై నూట యాభై కిలోలు మొత్తం అంతే కదా సార్?
ఆరు ముళ్ళ పద్దెనిమిది,
ఐదు ఐదే కదా సార్? దాని రూపాయలు నాలుగా?
ఇంట్లో నాలుగు ఉన్నాయి, ఈ రెండు నూట ఎనభై కిలోలు
ఒక్కొక్కటి నూట ఎనభై కిలోలు
ఇంటూ వంద వేసుకో.
వంద వేసుకున్న పద్దెనిమిది వేలు. అంటే ఎన్ని రోజులు జరుగుతుందో మాకు తెలియదు కదా.
అది మధ్యలో ఆగిన టైం ఇంకెన్ని నింపేవాళ్ళే కదా, టైం ఉంటే ఇంకాసేపు. ఇంకేం నింపుకోవాలి అదే కదా.
ఇళ్ళకెళ్ళి వచ్చినాయి.
మధ్యలో వస్తుంది కాదు, స్టాక్లో పెట్టిర్రు, స్టాక్లో పెట్టిర్రు, స్టాక్లో బ్లాక్ చేసి పెట్టిర్రు.
మిషన్ ఆన్ చేస్తే ఇక బయటకు వెళ్తవచ్చు.
అర్థం కాదు.
స్టాకు అవు
మొత్తం ఇప్పుడు కార్లో ఆరున్నాయి, ఈ మూడు ఇంకా మధ్యలో గుండొచ్చు అంటున్నా.
స్టాక్ ఆపిర్రు, ఇలా పెట్టి.
కాదు, ఇంకేమేమి ఉన్నాయి అలా స్టార్ట్ చేసి.
లిఫ్ట్ లెక్కనే.
కవర్ అది అది లడ్డూల ప్యాకింగ్ కవర్, లడ్డూలు ప్యాక్ చేసి వచ్చినాడు ఆ కవర్.